జై స్వరాజ్.
ప్రజలారా, Jai Swaraj పార్టీ తన లక్ష్య సాధన కోసం, పేదలు లేని సమాజ నిర్మాణం కోసం, కులరహిత, వర్గరహిత, సమాజ మతరహిత వివక్ష లేని సమాజ నిర్మాణం కోసం పుట్టి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు వివక్ష లేకుండా సర్వ సంపదలను సమానంగా అనుభవించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, కుల సంఘాలు, ప్రాంత సంఘాలు, వివిధ ఆలోచనలతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కళాకారులు, గొప్ప గొప్ప వ్యక్తులు, సమాజం కోసం పది మంది కోసం కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని కలవటంలో ఎజెండాగా తీసుకున్నాం. అనేక మందిని ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల్ని, గొప్ప వ్యక్తుల్ని Jai Swaraj పార్టీ కలవటం జరిగింది. ఈరోజు Jai Swaraj పార్టీ హైదరాబాద్లోని ప్రముఖ గాయకుడు, రచయిత, సామాజికవేత్త, అనేక సంఘాల్లో అనేక పోరాటాల్లో ప్రత్యక్ష అనుభవం ఉండి సమాజం కోసం వివక్ష లేని సమాజ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి బుద్ధిస్టు అయినటువంటి గొప్పలు పెద్దవారు మాస్టర్జీ గారిని ఈరోజు మా పార్టీ సీనియర్ నాయకులు గోల్కొండ రత్నం గారు, ఆర్ఎస్జే థామస్ గారు, అదేవిధంగా దాసు గారు, అదేవిధంగా మాటూరి కృష్ణమోహన్ గారుతో కలిసి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మాస్టర్ జే గారి ఇంటిని సందర్శించడం జరిగింది. వారి దగ్గర వారి ఈ నలభై యాభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం మేము నేర్చుకోవడం జరిగింది ఒక విద్యార్థులుగా. ఎందుకంటే పెద్దల అనుభవాలు మాకు అవసరం, ఈ పార్టీ ప్రతి ఒక్కరికి అవసరం. ఈ సమాజానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మేము ఒక్కరం కూర్చొని చేసుకుంటూ ఆలోచించుకుంటూ పోతుంటే ఉన్నత సమాజ నిర్మాణం జరగదు. ఈ సమాజంలో ఉన్నటువంటి భిన్న వర్గాలు, భిన్న శక్తులు, భిన్న ఆలోచనా పనుల్ని కలుస్తూ వారి ఆలోచనలు తీసుకొని వివక్ష లేని సమాజం, పేదలు లేని సమాజం, ఒక ఉన్నతమైన సమాజం, ఒక వివక్ష అంతరం లేని సమాజం, సమ సమాజం నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ మాస్టర్జీ గారి అనుభవాలు చేసుకున్నాం. వారు మాకు అనేక విషయాల్లో గైడెన్స్ ఇచ్చారు. అదేవిధంగా మేము రానున్న రోజుల్లో చేసే కార్యక్రమాల్లో మాకు ఒక గైడర్గా, ఓ సలహాదారుడుగా, ఓ పెద్దన్నగా, ఓ ఉద్యమకారుడుగా, ఓ రాజకీయవేత్తగా సూచనలు, సలహాలు ఇవ్వడానికి వారు ముందుకు వచ్చారు. వారికి మా పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రజల తరఫున, భారత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై స్వరాజ్. మీరు కూడా మాకు అంటే పార్టీ గురించి చిన్నది చేస్తే కట్ చేసినప్పుడు కదా.